Namaskar. Actually, I am Dr. SA. Kumar from Noble Multi-Speciality Clinic, Hyderabad. And ఈరోజు యాక్చువల్లీ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే లైక్ సెక్సువల్ డిసార్డర్స్. ఈ సెక్సువల్ డిసార్డర్స్లో రకరకాల ప్రాబ్లమ్స్ మనకు ఉంటాయి. ఓకే, సో నార్మల్గా ఇప్పుడు ఉన్న కాలంలో వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. దానిలో ఒక ప్రాబ్లం ఏంటంటే అంగస్తంభనం. ఓకే, ఈ అంగస్తంభనం రావడానికి ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మందికి రావడానికి ఒకటే కారణం నేను చూస్తున్నా ఏంటంటే టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గిపోవడం. ఓకే, సో చాలా ఎక్కువ మందికి టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గిపోతుంది. అండ్ టెస్టోస్టెరోన్ లెవెల్ తగ్గిపోతే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు నార్మల్గా ఒక life style will become very very difficult. Okay, so ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? సో న్యాచురల్ వేలో మనం ఎలా ఈ టైపు ప్రాబ్లమ్స్కు మనము రెక్టిఫై చేయాలి and without using any chemicalized medicines మనము ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి, అది అతి ముఖ్యమైన విషయం అన్నమాట. సో ఈరోజు ఇదే విషయంలో అన్నీ చెప్తాను. అండ్ నేను చెప్తాను లైక్ ఏ ఏ టైపు ప్రాబ్లమ్స్లు, ఏ ఏ టైపు చిట్కాలు పాటించాలి, ఏ ఏ టైపు మనం లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. ఓకే, సో దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ మనం చూడాల్సిన విషయం ఏంటంటే 3 థింగ్స్ మనం చూడాలి. ఒకటి ఏంటంటే daily at least 1 hour exercise, 1 hour ఖచ్చితంగా మనం ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ రెండో విషయం, డైలీ బేసిస్లో ఫ్రూట్స్ ఇంటేక్ ప్రతిరోజు ఉండాలి మనకు. That is also another thing. And third thing, మనకు డైలీ బేసిస్లో గుడ్ స్లీప్ ఉండాలి. మినిమం 7 to 8 hours మనకు స్లీప్ ఉండాలి. ఈ మూడుకు మీరు జనరల్గా ఒక లైఫ్ స్టైల్ మీరు తీసుకురావాలి. డే టు డే బేసిస్లో మీరు ఇది మెయింటైన్ చేయాలి. ఇది మెయింటైన్ చేస్తే మన బాడీలో హార్మోన్ లెవెల్ బ్యాలెన్స్ అవుతుంది. అండ్ దాంతో బట్టి మీకు అంగస్తంభనం ప్రాబ్లం ఉన్నా సరే కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు రెక్టిఫై అవడం మొదలుపెడుతుంది. అండ్ దీంతో బట్టి ఏమవుతుందంటే కొంతమంది వచ్చి నాకు అడగడం ఏంటంటే లైక్ సార్, ఒక్కసారి మేము సెక్స్లో పాల్గొంటే తర్వాత నెక్స్ట్ టైం మనకు రీఛార్జ్ అవడానికి చాలా కష్టం అయిపోతుంది. Like it takes very long time. కొంతమందికి 1 week, even 10 days కూడా పడతాయి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా ఈ టైపు చిట్కా ద్వారా ఈ టైపు రెమెడీస్ మీరు పాటిస్తే మీకు డెఫినెట్గా దానిలో ఫలితం వస్తుంది. But it will take time. Okay, మీరు ఇమీడియట్లీ మనకు జరిగిపోవాలంటే then medicine is the alternate solutions. And medicines మీరు కెమికల్ మెడిసిన్స్ కానీ మోడర్న్ మెడిసిన్స్ కానీ మీరు వాడారంటే మీ బాడీ ఇంకో day by day day by day మీకు నర్వస్ సిస్టమ్ డౌన్ అయిపోతాయి. అండ్ డైలీ బేసిస్లో మీకు డీజనరేషన్ తప్ప రీజనరేషన్ అసలు ఉండవు. ఓకే, సో దీనిలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే లైక్ ఈ త్రీ థింగ్స్ నేను చెప్పాను, లైఫ్ స్టైల్ మీరు యాడ్ చేయండి. And another thing I tell you, food ప్యాటర్న్లు కొంచెం మార్పు తీసుకురావాలి. ఫుడ్ ప్యాటర్న్లు ఏమేమి మార్చాలంటే డైలీ బేసిస్లో ఒక 500 గ్రామ్స్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తినాలి. That is one. Second thing, daily బేసిస్లో రాత్రిపూట భోజనం కొంచెం తక్కువ చేయాలి. మీరు ఇప్పుడు ఎంత తింటున్నారు దాన్ని 50% మీరు తగ్గించండి. Okay, and third thing I tell you, like before going for intercourse మీరు ఫోర్ ప్లే చేయడం చాలా చాలా అవసరం. ఓకే, అండ్ అతి ముఖ్యమైన కారణం అక్కడ ఏంటంటే diabetes is one of the biggest reason, మీకు అందరికీ తెలుసు. అండ్ రెండోది hormonal imbalance in the body, and మూడోది like maybe your any sort of chronic disease, మీరు ఎనీ సార్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో మీరు సఫర్ అవుతున్నారు, లైక్ హైపర్ టెన్షన్ అంటే high BP and maybe high cholesterol. Even high cholesterol ఉన్నా సరే కూడా మనకు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడం 100% అవకాశం ఉంది. అండ్ ఎట్లా ఉంటే అక్కడ ఏమవుతుందంటే లైక్ మీకు అన్ని రకాల ఇబ్బంది వచ్చేస్తాయి. సో మీరు సక్సెస్ఫుల్లీ ఒక పార్ట్నర్కు మీరు సాటిస్ఫై చేయలేరు. That is one. The second thing, మీరు హడబడిగా ఉంటే, లైక్ హరీగా ఉంటే మీకు పనికిరాదు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచండి, you have to spend some time for your personal life. Personal లైఫ్లో కొంచెంసేపు మనం టైం స్పెండ్ చేయాలి, at least for 1 to 2 hours అని మనం తీసుకోవాలి. తీసుకోవాలంటే ఎలా అది లైక్ రాత్రిపూట whenever you are going to the bed, ఈ బెడ్కు వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే you should be free yourself from all the bondage. Okay, then only it will be workout. And if you are feeling tired, మీరు అసలు సెక్స్ పరంగా వెళ్ళకూడదు. You should stop going for sex. And another thing I tell you, like whenever you are free, if you are feeling healthy, you should go for intercourse. Otherwise అసలు అవసరమే లేదు. అదర్వైజ్ మీరు మీ పార్ట్నర్కు మీరు అసలు సాటిస్ఫై మీరు చేయలేరు. ఓకే, సో అగైన్ డిసాటిస్ఫాక్షన్ స్టార్ట్ అయిపోతాయి, అగైన్ డిప్రెషన్ స్టార్ట్ అయిపోతాయి, అంగ్జైటీ స్టార్ట్ అవుతుంది. లైక్ అదే ఒక ఆలోచన మీకు వచ్చేస్తాయి. అండ్ డైలీ బేసిస్లో మీరు అగైన్ అదే టైపు ఆలోచించి ఆలోచించి different types of stress hormone మీ బాడీలో జనరేట్ అవుతుంది. So that will spoil all the happy hormones in the body. And apart from that, stress in case చాలా ఎక్కువ ఉంది అంటే మీరు కొంచెం స్ట్రెస్ కూడా తగ్గించాలి. కంప్లీట్గా మనం తగ్గించుకోలేరు, బట్ కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. ఓకే, ఇది అన్నీ చేయండి. అండ్ ఇన్ కేస్ మీకు ఇమీడియట్ రిజల్ట్ కావాలి అని అనుకుంటే then నా దగ్గర ఒక మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ మీరు తీసుకుంటే మీకు immediately within day or two మీకు అంగం బాగా గట్టిపడతాయి అండ్ <clears throat> మీకు టైమింగ్స్ కూడా పెరుగుతాయి, మీకు వీర్య కణాలు పెరుగుతాయి. అండ్ దాంతో బట్టి లైక్ మీకు ఇన్ కేస్ ఆ వీర్యం బాగా సన్నగా అయిపోయిందంటే దానివల్ల మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తుందంటే అది కూడా మీకు కొంచెం లైక్ థిక్నెస్ పెరుగుతుంది. సో ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉంది కాబట్టి ఆ మెడిసిన్స్ మీరు తీసుకొని వాడచ్చు and immediately will get result. లేకపోతే నేను చెప్పిన రెమెడీ మీరు పాటించారంటే it will take 2 months, 3 months time, but time పడినా సరే మీకు ఖర్చా ఉండదు అండ్ ఖచ్చితంగా మీకు రికవరీ ఉంటుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే డైలీ బేసిస్లో బీట్రూట్ జ్యూస్ మీరు చూస్తున్నారుగా, this is one of the best remedy for erectile dysfunction. Okay, because దీనిలో నైట్రిక్ ఆక్సైడ్ అని there is a medicine. So ఆ టైప్ మెడిసిన్స్ దీనిలో ఉన్నాయి which increase the blood flow in the penis. పెనిస్లో మనకు దీనిలో ఉన్న మెడిసిన్స్, ఆ నైట్రిక్ ఆక్సైడ్ మెడిసిన్ మనకు పెనిస్కు హై బ్లడ్ ఫ్లో తీసుకొస్తుంది అనమాట. సో డైలీ బేసిస్లో మీరు ఇది తాగండి అండ్ బిఫోర్ ఫుడ్ తాగాలి అండ్ 1 అవర్ బిఫోర్ ఫుడ్ తాగాలి. ఓకే, ఎంటీ స్టమాక్లో తాగాలి, ఒకసారి పొద్దున, ఒకసారి సాయంత్రం. ఈ 2 టైమ్స్ మీరు ఇది తాగుతూనే ఉండండి. And apart from that, this is one type of powder. Okay, so ఈ powder this is called mulethi powder. Okay, ఈ ములేఠీ పౌడర్ మీరు డైలీ బేసిస్లో 1 టీ స్పూన్ మార్నింగ్ తీసుకోండి. You have to mix it with half glass of hot water. Hot వాటర్లో మీరు ఒక చెంచా మీరు కలిపేసి డైలీ బేసిస్లో ఒకసారి మీరు తాగండి. ఇది కూడా ఎంటీ స్టమక్లో తీసుకోవాలి. సో ఈ రెండు రెమెడీ మీరు పాటించేసరికి మీకు జనరల్గా మీ లోపల ఉన్న అంతర్శక్తి అంటే మీ లోపల ఉన్న శక్తి జనరల్గా డెవలప్ అవడం మొదలు పెడతాయి. మీకు వైటల్ పవర్ కూడా పెరుగుతుంది. మీకు వీర్య కణాలు ఇన్ కేస్ లేకపోతే చాలా తగ్గిపోయిందంటే అది కూడా డెవలప్ అవుతుంది. మీకు వీర్యంలో థిక్నెస్ కూడా పెరుగుతుంది అండ్ దాంతోపాటు మీకు మసల్స్ కూడా డెవలప్ అవుతుంది. ఓకే, సో ఇది అన్నీ స్టార్ట్ అయిపోతాయి. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే కొన్ని పదార్థాలు మీరు తీసుకోకూడదు, ఇది కూడా మీరు పాటించాలి. మీరు పాటించాల్సింది ఏంటంటే milk and milk made items కంప్లీట్గా ఆపాలి. అండ్ మటన్ చికెన్ అయితే మీరు జస్ట్ వారానికి ఒకసారి మీరు తీసుకుంటే that is more than enough to maintain your sexual health. Okay, so that is one. And another thing I tell you, like if you are always eating paneer లేకపోతే పాలకోవా, పాలు తయారీ ఐటమ్స్ ఏదైనా సరే మీరు డైలీ బేసిస్లో తీసుకుంటున్నారు అంటే అది తగ్గించాలి. గ్లూకోజ్ లెవెల్ తగ్గించాలి. Because glucose intake daily బేసిస్లో గ్లూకోజ్ ఇంటేక్ కానీ స్వీట్ ఇంటేక్స్ ఉంటే అది కూడా మీరు తగ్గించాలి. అంటే వారానికి ఒకసారి ఎప్పుడు తింటే ఏం కాదు, అదర్వైజ్ డైలీ బేసిస్లో స్వీట్స్ తినకూడదు. And one time rice and one type మీరు మిల్లెట్ తినండి, ఎలా చేయండి. And normal as usual మీరు బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అట్ ఆల్. ఇది మాత్రం చేస్తే మీకు ఆటోమేటికలీ మీకు పవర్ ఎన్హాన్స్ అవుతుంది అండ్ అంగస్తంభనం నుంచి మీరు బయటపడగలుగుతారు. And if you have any sort of queries, you can contact me on my mobile number. My number, my address and my location, everything is there on the Google. So you can type Doctor S space A space Kumar కొడితే మీకు గూగుల్లో అన్నీ వచ్చేస్తాయి. So you can check the review also along with that. And review చూసి మీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తే మీరు నాతో అపాయింట్మెంట్ తీసుకొని నా దగ్గరికి రావచ్చు. So thank you so much for today, and I will keep coming with this kind of videos on daily basis. Thank you.